పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ 26వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము దర్శన గ్రంథం 14వ అధ్యాయం 14వ వచనం నుండి 19వ వచనం వరకు, లూకా సువార్త 21వ అధ్యాయం 5వ వచనం నుండి 11వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. కొందరు ప్రజలు ఆలయమును గురించి ప్రస్తావించుచు చక్కని రాళ్లతోనూ దేవునికి అర్పింపబడిన వస్తువులతోనూ ఎంత అందముగా శోభిల్లుచున్నదో చూడుడు అని చెప్పుకొనుచుండిరి. అంతట యేసు వారితో, ఈ కట్టడంను మీరు చూచుచూ ఉన్నారు కదా, ఇచ్చట రాతిపై రాయి నిలువని కాలం వచ్చును, అంతయు నాశనం చేయబడును అనెను. అప్పుడు వారు, బోధకుడా, ఇవన్నీ ఎప్పుడు సంభవించును? దానికి సూచన ఏమి అని అడిగిరి. అందుకు ఆయన, మిమ్ము ఎవరును మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను అనియు కాలము సమీపించినది అనియు చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: దుప్పాచారులను ఊహాగానాలను నమ్మొద్దు. దర్శన గ్రంథంలోని పైపట్నం దేవదూతలు వారి నిర్వర్తించిన పనిని గూర్చి తెలుపుతూ ఉంది. రాబోయే తుది తీర్పును గూర్చి ముందుగానే ప్రవేశపెట్టింది. దేవుని నమ్మిన వారికి అంత మంచి జరుగుతుంది. మరి పాపాలు దుర్గుణాలను దేవుడు శిక్షిస్తారు. ముఖ్యంగా క్రైస్తవులను పొట్టన పెట్టుకున్న వారు దేవుని ఆగ్రహానికి లోనవుతారు. బాబిలోను పట్టణం దేశంపై తీర్పు విధించి దాన్ని నాశనం చేస్తారు. ఆ నాశనాన్ని ఒక ఉపమానంతో పొలము పంటతో వివరించాడు. యోహాను సువార్తీకుడు రాసిన దర్శన గ్రంథం పూర్తిగా క్రీస్తు యేసు కేంద్రంగా చూపించినది. క్రీస్తు పునరుత్థానంతరం క్రీస్తు ప్రభు మోక్షారోహణమయ్యారని సువార్తలు అపోస్తుల గ్రంథం బహిరంగం చేశాయి. ఈ పునరుత్థానం క్రీస్తు పునరాగమనవు తారనిది కూడా ముందుగానే క్రీస్తే స్వయంగా ప్రకటించుకున్నారు. కావున అంత్య తీర్పుకు రావడం విస్మరించలేని సత్యం. పట్నంలో అంతిమ తీర్పును విభేదించి మనుష్య కుమారుడు అయితే ఆ అంశాన్ని స్పష్టమైన భాషలో చెప్పలేదు. దర్శనమిచ్చిన నరుడు మనుష్య కుమారుని వలె ఉంటాడు. ఆ నరుడు క్రీస్తేనని దాంట్లో ఎటువంటి సందేహం ఉండకూడదు. దేవుడొక్కడే మేఘాలను అధిరోహిస్తారని పూర్వ నిబంధనలో పలుమార్లు తెలుసుకుంటూ ఉన్నాం. దేవుని కుమారుడు క్రీస్తు మెస్సియాకు ఆ అర్హత, హోదా, అధికారం ఉంది. ఈ అంశాన్ని బలపరుస్తూ ఉన్నట్టుగా వారి శిరస్సున కిరీటం ఉంది, చేతిలో వాడి అయిన కొడవలి ఉంది. కొడవలి పంటను నూర్చటానికి ఉపయోగిస్తారు. ఎలీషా ప్రవక్త నీటిన పడిన గొడ్డలిని ఒక కొమ్మతో నీటిపై తేలియాడుతున్నట్లు చేశాడు. గొడ్డలిని అదుపులో పెట్టుకునేవాడు ఆపదలో పడకుండా ఉండగలడు. ఆయుధాలు ఉపయోగార్థమే కానీ వినాశనానికి కాదు. లేనిచో ఆ ఆయుధమే మనిషిని నరికివేస్తుంది. మనుష్య కుమారుడు కొడవలిని పైరు కోయటానికి ఉపయోగిస్తారు. దుష్ట ప్రవర్తన ఖండితపడుతుంది. కొడవలిని పైరు కోయటానికి ఉపయోగిస్తారు. దుష్ట ప్రవర్తన ఖండింపబడుతూ ఉంది. పై పట్టణాన్ని సమర్థిస్తూ సువిశేషంలో కూడా ఆధారం తెలుపుతుంది. పవిత్రమైనవి అపవిత్రమవడం ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మతం కాదు. ఏ షరతు దేవాలయాన్ని కూడా వర్తిస్తుంది. యేసు దేవాలయమును అపవిత్రం చేసిన వారిపై కఠినంగానే స్పందించారు. సృష్టికర్త ఉనికిని మానవుడు దేవుని ఆజ్ఞ ప్రకారం మానవుల మధ్య నిత్యం జీవిస్తుంటున్నారనే దానికి గుర్తు. ఆ దేవాలయాన్ని అపవిత్రపరిస్తే అంతకు మించిన ఘోర పాపము ఉండదు కదా. క్రీస్తు ఆ దేవాలయం కూలిపోతుందని చెప్పడంలోని అంతరార్థాన్ని తెలుసుకోవాలి. క్రీస్తు తన మరణం ఏ విధంగా ఉండబోతుందో ముందుగానే తెలియజేశాడు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాంశాన్ని మనం ఎంతో చక్కగా ధ్యానిస్తూ ఉండగా చక్కని రాళ్లతోనూ దేవుని అర్పింపబడిన వస్తువులతోనూ ఎంత అందంగా శోభిల్లుచున్నదో చూడుడు అని ప్రజలు వారిలో వారు అనుకోవటం మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ యొక్క యెరూషలేము దేవాలయాన్ని అందాన్ని, సౌందర్యాన్ని ప్రజలు ఆనందిస్తూ ఉన్నారు. మరి అదే సమయంలో దైవకుమారుడైన యేసుక్రీస్తు ఆ దేవాలయము గురించి, మరి దాని యొక్క వినాశనం గురించి మనం చదువుకుంటూ ఉన్నాం. ఎందుకనగా రాతిపై రాయి నిలువని కాలం వచ్చును, అంతయు నాశనం చేయబడును అని దేవుడే పలకటం ఒక గొప్ప విశేషంగా మనం భావించాలి. మరి ఈనాడు దేవాలయాలు ఎంతో సౌందర్యాన్ని ఎంతో ఖర్చుతో మరి కట్టడం జరుగుతూ ఉంది. మరి ఆ దేవాలయాన్ని చూసి మురిసిపోవటం అంత సౌలభ్యం కాదు అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. దేవాలయంలో దేవునికి కావలసినటువంటి హృదయాలు అచ్చట లేకపోతే, దేవునికి కావలసినటువంటి బిడ్డలు దేవాలయంలో స్తుతించడానికి లేకపోతే, దేవుని మహిమ కొనియాడబడకపోతే ఆ దేవాలయాలు దేవాలయాలే కాదు. ఎప్పుడైతే దేవాలయం నుండి దేవుని బిడ్డలు ఉండి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ అర్పిస్తూ మరి వారి సకల దీవెనలు పొందుతారో ఆ దేవాలయాలు నిజమైన దేవాలయాలు. అవి ఏమిటనగా మన యొక్క దేహాలే. ఎప్పుడైతే ప్రభుని మన హృదయంలో పదిలపరుచుకుని ఆయన ఆరాధిస్తూ ఉంటామో, ఆయనపై నమ్మకం ఉంచుతామో, ఆయనపై విశ్వాసం ఉంచి మన జీవిత మనుగడను కొనసాగిస్తామో ఆ దేవాలయం నిజమైన దేవాలయం. ఆ దేవాలయాన్ని చూసే ప్రభు మురిసిపోతూ ఉంటారు. మరి ఈ లోకంలోని ప్రజలు రాళ్లతో కట్టినటువంటి దేవాలయాలను చూసి మేమే కట్టాం, మా తాతలు కట్టారు, మా పెద్దవాళ్ళు కట్టారు, మా పూర్వీకులు కట్టారు, మరి మేము ఎంత డబ్బు వేసుకున్నాం, అన్ని కార్యాలు చేశామని ఒక్కొక్కసారి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ప్రభువు మాట్లాడుతున్న విషయం ఏమిటి అనగా మన యొక్క దేహాలే ఆయన యొక్క దేవాలయం. మన దేహంలో ఆయనకు స్థానం లేకపోతే మనం ఎన్ని కోట్లు పెట్టి దేవాలయాన్ని నిర్మించినా ఆ దేవాలయంలో దేవుడు ఉండడు. ఎందుకంటే అది రాళ్లతో కట్టబడినటువంటిది. ఆయనకు కావలసింది శరీర రక్తములతో కట్టబడినటువంటి దేవాలయం, పవిత్రమైన హృదయం కల దేవాలయం, నమ్మకము విశ్వాసం కలిగిన దేహం, విశ్వాసంతో నిండిన మనసు కావాలి ప్రభుకి. అలాంటి సుగుణాలను దయచేయమని, మన యొక్క హృదయాలను ఆయనకు నచ్చిన విధంగా తయారు చేయమని, మలచమని ఈనాడు అధికంగా ప్రభుని అర్థించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.